నా పిల్లలారా, మీ తండ్రి అయిన దేవునిగా మీకు మాటిస్తున్నాను. నా మొదటి మాట మీ కొరకే విడుదల చేస్తున్నాను. మీ పైకి పంపబోతున్న నా దీవెనలు ఇంతకు ముందు పూర్వీకులు అనుభవించిన దీవెనల కంటే ఉన్నతమైనవిగా ఉండి ప్రబలబోతున్నాయి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు పూర్వీకులు అనుభవించిన దీవెనల కంటే పైగా ఉన్న దీవెనలను నేను మీ కొరకు అనుభవించబోతున్నాను. నేను మీ కొరకు అనుగ్రహిస్తున్నాను. ఆ దీవెనలు ప్రబలబోతున్నాయి. ఆ దీవెనలు ప్రబలబోతున్నాయి. దానికి సూచనే ప్రపంచ సువార్తీకరణ. దానికి సూచనే బూదిగంతములకు విస్తరణ. దానికి సూచనే మీ ద్వారా నా తట్టు ప్రజలు తిప్పబడే సమూహాలు లెక్కకు మించినవిగా ఉండబోతున్నాయి. దానికి సూచనే ప్రజల హృదయాలలో పశ్చాత్తాపముతో నా తట్టు తిప్పబడే అభిషేకము మీ మీద ప్రబలబోతుంది. ఇది రూఢిపరచబోతున్నాను. నా సేవకుడు ఎక్కడ నిలబడితే అక్కడ ప్రజలు రొమ్ములు కొట్టుకుంటూ నా వైపు తిప్పబడబోతున్నారు. చిరకాల పర్వతముల కంటే, పూర్వీకుల దీవెన కంటే మీ మీద దీవెనలను ప్రబలేటట్లు చేయబోతున్నా. దానికి సూచనగా ప్రపంచమంతటిలో ఒక గొప్ప ఉద్యమం ఈ కాలమునే జరగనై ఉన్నది. ఈ కాలమునే జరగనై ఉంది. ఇది మీ తండ్రిగా ఇస్తున్న వాక్. ప్రపంచమా, ఈ సంవత్సరం రష్యా దేశము నుండి ఒక విప్లవాత్మకమైన కార్యం భయాన్ని కలిగించే భయానకమైన కార్యం ప్రపంచానికి సంభవించబోతుంది. ఇది మీ తండ్రిగా ఇస్తున్న సూచన. ప్రతి ఒక్కరి నోట రష్యా, దాని నుండి కలిగే ప్రకటనలు ప్రపంచానికి భయకంపితం కాబోతున్నాయి. ఇశ్రాయేలు నడుము కట్టుకొని బలము పొందబోతున్న దినములు మీరు చూడబోతున్నారు. ప్రపంచానికి నేనున్నవాడనని ఇస్తున్న సూచన ఇదే. యుద్ధ మేఘాలు ఒక్క పీటున కమ్ముకోబోతున్నాయి, భయకంపితం కాబోతున్నాయి, కానీ ఒక్క పీటున చల్లారిపోబోతాయి. అలా రేగుతూ చల్లారుతూ ముందుకు సాగుతున్న సమయంలో ప్రపంచమంతా భయంకరమైన దుర్వార్తలు, దుర్వార్తలు, దుర్వార్తలు ప్రపంచం వినబోతుంది. ఈ సంవత్సరం ప్రపంచం వెన్నులో భయము పుట్టే కార్యాలను చూడబోతుంది. భయం భయంగా బ్రతికే కార్యాలు సంభవించబోతున్నాయి. ఆ భయము ద్వారా నా సంకల్పంలో ఉన్న ప్రజలు నా వైపు అనేకులు త్రిప్పబడబోతున్నారు. ఇది మీ తండ్రిగా ఇస్తున్న సూచన. ప్రపంచ రాజకీయ వ్యవస్థలలో, ప్రపంచంలో ఉన్న అనేక ప్రభుత్వాలలో, అది భారతదేశము మొదలుకొని ప్రపంచములో ఉన్న అనేక దేశ రాజకీయ వ్యవస్థల్లో గలిబిలిని పుట్టించబోతున్నాను. ఇది మీ తండ్రిగా ఇస్తున్న సూచన. భారతదేశం కస్తూరి పుష్పము వలె సువార్త ప్రజ్వలనలతో ప్రపంచానికి సువార్తను వెదజల్లబోయే కాలము ఈ కాలమని ప్రకటిస్తున్నాను. అరణ్యము పుష్పిస్తున్న కాలము, ఎడారి పుష్పిస్తున్న కాలము, అడవి కస్తూరి పుష్పము వలె పూయబోతున్న కాలము ఇదే. ఇది ప్రపంచానికి మీ తండ్రిగా ఇస్తున్న సూచన. నా రాజ్య స్థాపన అనగతొక్కటం ఎవరి వలన కాదని ప్రకటిస్తున్నాను. ఇది మీ తండ్రిగా ఇస్తున్న సూచన. ఈ సంవత్సరం శత్రువులు నా ప్రణాళికలో ఉన్న ఈ నా సేవకుణ్ణి అంతమొందించటానికి రెండు పర్యాయాలు కుట్ర పన్నబోతున్నారు. ఆ కుట్రను నేను భంగం చేసి ఇతనితో ఉన్నవాడనని నేను రూఢిపరచబోతున్నాను. కానీ అపాయము సంభవిస్తుంది, అపాయము సంభవిస్తుంది. రూఢిపరచటానికి దాన్ని అనుమతిస్తున్నాను. ఇది మీ తండ్రిగా ఇస్తున్న సూచన. నా పరిశుద్ధ ప్రాంగణము ఇది అనుకుంటున్నారా? ఈ సమూహం మాత్రమే నాదనుకుంటున్నారా? నో, కాదు. ప్రవాహములు, ప్రవాహములు, ప్రవాహములు ఈ పరిచర్ల ద్వారా నా తట్టు త్రిప్పబడే కాలము ఈ కాలమని ప్రకటిస్తున్నాను. దేనికి కొదవుండదని ప్రకటిస్తున్నాను. సేవకుని ఆరోగ్యమే క్షీణిస్తుంది. పరిస్థితులే గందరగోళం అన్నట్టు అనిపిస్తాయి. అంతా అయిపోయింది అని చెప్పుకునేటట్లు చేస్తాను. కానీ ప్రజ్వలన అనేది ఒక్కసారిగా ప్రపంచంలో ప్రజ్వలింపచేస్తాను.
అదిగో సేవ ఆరంభములో చూయించిన మైదానం సిద్ధపరచబడి ఉంది. ఆ వేదిక సిద్ధపరచబడి ఉంది. ఆ ప్రజలు సమకూర్చబడుతున్నారు. ఆ కాలం ఈ కాలం అని ప్రభు ప్రకటిస్తున్నాడు. నేను ఆత్మలో ఆ సంగతిని చూస్తున్నాను. ప్రభువా, ఆ మరణములేంటి ప్రభువా, మరణములేంటి, ఆ మరణములేమిటి ప్రభువా? అవి మర్మము అన్న విషయం రాయబడుతుంది. నేను చూస్తున్నాను. మర్మముగానే మరణముల సంఖ్య ప్రపంచమంతా విస్తరించబోతుంది. మర్మముగా ఉండబోతుంది. అది ఆత్మలో నేను చూడగలుగుతున్నాను. ఇదే ప్రాంగణంలో ఉన్న వారిని అదుగో అదుగో నేను వేళ్ళ మీద లెక్కిస్తున్నాను, వేళ్ళ మీద లెక్కిస్తున్నాను. ఆకాశం అంత ఎత్తు ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్తున్నాడు. ఇదే ప్రాంగణంలో ఉన్న అనేకులను ఏళ్ల మీద లెక్కిస్తున్నాను నేను. అనేకులకు దేవుడు అత్యున్నత స్థితిని కలిగించబోతున్నాడు ఈ సంవత్సరం.
నా సేవకుని విషయమై సంకల్పము నెరవేర్చబడే దినమని మీ తండ్రిగా ప్రకటిస్తున్నాను. ప్రవచనముల నెరవేర్పు కాలము ఇదే. ఇదే నిర్ణయ కాలం. ఇది మీ కొరకైన నిర్ణయ కాలం. సంకల్ప నెరవేర్పు కొరకైన నిర్ణయ కాలమని మీ తండ్రిగా ప్రకటిస్తున్నాను. ప్రపంచములో మరణముల సంఖ్య మర్మముగా మార్చబడబోతుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఆరాధనలో నా సన్నిధిలో ఉన్న వారిని నేను లెక్కించబోతున్నాను. ఇది మీ తండ్రిగా ఇస్తున్న హెచ్చరిక.